హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. నీకు శుభ ఘడియలు ప్రారంభమయ్యాయి. ఈ సాయిపై నమ్మకం ఉంటే రెండు నిమిషాలు ఈ సాయి మాటలను ఆలకించు, నీ మనసంతా చాలా సంతోషంగా ఉండబోతుంది అని బాబాగారు అయితే మనకి ఈరోజు ఒక సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి? అమ్మా, నీకు మంచి శుభ గడియలు ఉన్నాయి, శుభ గడియలు ప్రారంభమయ్యాయి. ఈ బాబా మాటలపై నమ్మకం లేదా? ఒక్కసారి నీ మనస్సాక్షికి సాయి మాటలను ఒక్కసారి ఆలకింపచేసి చూడు, తప్పకుండా నీ మనస్సు సంతోషంగా ఉంటుంది. బాబా, నిజంగా చాలా బాధలో ఉన్నాను తండ్రి. ఎందుకు బాబా నాకు ఇంకా పరీక్ష మీద పరీక్షలు పెడుతూనే ఉన్నావు, కానీ నాకు మాత్రం నా సమస్యలకు ముగింపు అనేది ఇవ్వటం లేదు. ఈ అభాగ్యురాలిపై ఎందుకు బాబా నీకు అంతటి పగ? నన్ను బాధ పెడుతూనే ఉన్నావు కదూ, నేను చేసినటువంటి తప్పేమిటి? అసలు నాకు తెలిసినప్పటి నుండి నిన్ను కాక ఇంకెవరిని నమ్మాను చెప్పు? నువ్వే సర్వమని చెప్పి భారమంతా నీ మీదనే వేశాను కదా. అందరూ నన్ను దురదృష్టవంతురాలు అని హేళన చేస్తున్నారు. కొందరైతే కనీసం నాకు ఏదైనా సమస్య వస్తుందని ముందే తెలిస్తే నా వద్దకు కూడా రావటం లేదు. నాతో మాట్లాడడం కూడా వారికి ఇష్టం లేకుండా పోతుంది. తప్పేంటి బాబా? నాకు నిజంగా చాలా బాధగా ఉంటుంది. ఏదో నాకు తెలియని జన్మలో నేను ఏదైతే తెలియని తప్పును చేశానో ఉంటే కనుక నన్ను క్షమించు బాబా. ఆ తప్పును మీరే ఎలాగైనా సరే సరిదిద్దండి. అంతేకాని ఇలా ప్రతిరోజు కర్మఫలం కర్మఫలం అంటూ ఏదో ఒక మాటను చెప్తూ నరకాన్ని ఇక్కడనే పరిచయం చేయకండి బాబా. నిజమే బాబా, కర్మఫలాన్ని అనుభవించక తప్పదని అంటారు, కానీ నాకు మీరు ధైర్యాన్ని అయినా ఇవ్వండి. నేను ఏ పనిని మొదలు పెట్టాలనుకుంటున్నా అందులో ప్రతి చోట నాకు అపజయమే ఎదురవుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు సార్లు కాదు, అయితే ఏదో లే అనుకోవచ్చు, కానీ ప్రతిసారి ఇలా జరుగుతుంటే నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని నేను చేరుకుంటానా? నాలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం రోజు రోజుకి సన్నగిల్లిపోతుంది. ఎందుకంటే నాకు ఎదురయ్యేటువంటి అపజయాలే ఎందుకు కారణం? నేను నిజంగా నువ్వు నా బాధను చూస్తున్నావు కదా, నేను అనుభవిస్తున్నటువంటి నరకప్రాయాన్ని నీకు తెలుసు కదా. నాకంటూ ఒక భక్తుని, నేనంటూ ఒక భక్తుని ఉన్నానని నీకు గుర్తుందా లేదా? అన్నీ తెలిసి అలా చూస్తున్నావు కదంటూ ఉంటున్నావు కదా బాబా. కర్మ ఫలితం అంటూ నాకు ఏదో ఒకటి నచ్చ చెప్పాలని అనుకుంటున్నావు కదూ. ఎందుకు బాబా నాకు అసలు ఎందుకు ఇలాంటి జీవితం?
కనీసం నా గురించి ఏదైనా సొంతంగా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా నా జీవితానికి లేదు. పోనీ ఏదైనా కానీ ఒక పని చేస్తే ఎంత కష్టపడుతున్నా కానీ అందుకు గుర్తింపు లేదు. అన్యాయంగా మోసం చేస్తూ ఒకరి సొమ్మును వారి సొమ్ముగా చెప్పుకుంటారు. వారి కష్టాన్ని వీరి కష్టంగా భావించే వారిని మాత్రం సమాజంలో మంచి గుర్తింపు ఇచ్చి అందరి ముందు తగినటువంటి గౌరవాన్ని గౌరవాన్ని ఇచ్చి నిలబెడతావు. బ్లా అంతా నువ్వే అనుకొని నువ్వే ఏదైనా ప్రయత్నం చేద్దాం అనుకుంటే మాత్రం విఫలం చేస్తున్నావు. నాకు వచ్చే దాంట్లో నా శక్తి మేర నేను ఎంతో కష్టపడుతున్నాను కదా బాబా, నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు మాత్రం ఎందుకు గుర్తించలేకపోతున్నావు? నన్ను నా కష్టాన్ని అయినా చూడవా? న్యాయం నువ్వు చెప్పు. నువ్వు ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ పరీక్ష? నాకు నాతో ఉన్నవారు చక్కగా ఎదుగుతున్నారు, సంతోషంగా ఉంటున్నారు. వారి కుటుంబంతో అనేక ద్వేష భావాలు లేకుండా, ఇలాంటివి ఏవీ లేకుండా అందరూ బాగుండాలి, వారిలో నేను కూడా ఉండాలని అదే కదా నేను ఎప్పుడు నిన్ను కోరుకునేది. కానీ వాళ్ళు కొందరు కష్టపడిన వారు ఉంటే మరికొందరు వేరొకరి కష్టాన్ని దోచుకొని కేవలం అది వారి సొంత కష్టంగా చూపించుకుంటూ మంచి మంచి లాభాలను పొందుతున్నారు. నువ్వు కూడా పోయి అలాంటి వారికి తోడుగా నిలబడుతున్నావు. నా బాధను అర్థం చేసుకో బాబా, అలాంటి వారికే తోడుగా నిలబడతావు. నా బాధను అర్థం చేసుకోవు. ఎప్పటికీ నేను ఇలా ప్రశ్నార్థకమైన జీవితాన్నే గడపాల్సి వస్తుంది. ఎందుకు ఎందుకు ఈ బాధ అర్థం చేసుకుంటావు బాబా అని నిన్ను ప్రశ్నించేటువంటి నీ ప్రశ్నకు నా సమాధానం వినమ్మా. ఈ బాబా సమాధానం విను. చూసి ఎందుకు ఎప్పుడు చెడు గెలిచినట్టుగా విజయం సాధించినట్లుగా అనిపిస్తుంది. అది కేవలం తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. ఎప్పటికైనా నీతి నిజాయితీగా ఉంటూ కష్టాన్ని నమ్మిన వారికి తప్పకుండా విజయం స్మరిస్తుంది. కానీ అది తాత్కాలికంగా ఉండదు, శాశ్వతంగా నీ వద్దనే ఉంటుంది. మరి అలాంటి శాశ్వతమైనటువంటి విజయాన్ని పొందాలి అంటే కాస్త సమయం అంటూ వేచి చూడాల్సింది తప్పదు. ఆ తర్వాత తప్పకుండా ఇప్పుడు నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానాన్ని పొందుతావు. నువ్వు కోరుకున్నటువంటి విజయాన్ని నువ్వు పొందడమే కాదు, నీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ తుడిచిపెట్టుకొని పోతాయి. నీ బాధలు నిన్ను చూడటం లేదని ఎందుకు భ్రమపడుతున్నావు? అలా అనుకోవడం నీ మూర్ఖత్వం. నా సహకారం లేకుండానే నువ్వు ఇప్పటి వరకు ఇన్ని బాధలను ఎదుర్కొంటూ వచ్చావా? ఒకసారి ఆలోచించుకో. వేరొకరి కష్టాన్ని వారి కష్టంగా చెప్పుకుంటూ లాభాన్ని పొందుతున్నావు అని చెప్పి నువ్వు నువ్వే అన్నావు కదా. ఇక అలాంటి వారి గురించి కూడా ఆలోచిస్తున్నావా? అలాంటి వారి గురించి ఆలోచించడం కూడా వ్యర్థమే. ముందు నువ్వు వాటన్నిటి గురించి కాకుండా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు.
శాశ్వతమైనటువంటి ఆనందమైనటువంటి జీవితాన్ని ఎలా ఉంటుందో నీకు తప్పకుండా నేను పరిచయం చేసి మరీ చూపిస్తాను. కానీ నువ్వే నన్ను తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు నా దగ్గర లేవా బాబా? అసలు నా మాట వింటున్నావా? ఈ విధమైన విధంగా అనుమానంతో కూడినటువంటి భక్తి ఎప్పటికీ కూడా ఈ బాబా స్వీకరించడు. పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో నా సాయి నా మాటలను ఆలకిస్తాడు. నా కష్టాన్ని ఆయన కష్టంగా స్వీకరిస్తాడు. నా భారమంతా ఆయనే మోస్తున్నాడని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో అప్పుడు నీకు ఉన్నటువంటి సకల భయాలు కూడా తొలగిపోతాయి. ఎటు చూసినా ఈ బాబా రూపం తప్ప నీకేమీ కనిపించదు. అలాంటప్పుడు మాత్రమే ఈ సాయి యొక్క అనుగ్రహాన్ని నువ్వు తప్పకుండా పొందగలుగుతావు. అతి త్వరలోనే నీవు అనుకున్నటువంటి పనిలో నువ్వు విజయాన్ని సాధిస్తావు. మంచి శుభగడియలు నీకు ఆరంభం కాబోతున్నాయి. తప్పకుండా నువ్వు ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తున్నారో, ఎవరైతే నువ్వు దురదృష్టవంతురాలివి దురదృష్టవంతురాలివి అని నిన్ను తక్కువ చేసి మాట్లాడారో వారందరికీ కూడా ఒక గొప్ప గుణపాఠం మీ విజయంతో మొదలవుతుంది. ఆ రోజు కోసమైనా సరే నువ్వు ఎదురు చూడవలసిందే, తప్పదు. కొన్ని రోజులకు నీవే తెలుసుకుంటావు ఈ బాబా చేసినటువంటి చమత్కారం ఎలా ఉంటుందని. ఇది నువ్వు ఊహ ఊహ కూడా అందకుండా నువ్వు విజయం తీరాలకు చేరుకుంటూ నువ్వు నీ కుటుంబం ఆనందంగా గడిపేటువంటి సమయం కూడా అతి త్వరలోనే ఉంది. మరి ఆ రోజులన్నీ రావాలి అంటే కాస్త కష్టతరమైనటువంటి రోజులను నువ్వు అనుభవించక తప్పదు. కాబట్టి ఈలోపు అసహనంగా ఉండకుండా నీపై నువ్వే నిరాశకు గురి చేసుకునే విధానంగా ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా గడిపేందుకు కాస్త సమయాన్ని కేటాయించుకో. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పినటువంటి మాటలను శ్రద్ధగా ఆలకించు. నువ్వు జీవితంలో సంతోషంగా గడపాలని నా ఆశీర్వాదం నీకు ఎప్పటికీ ఉంటుందని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా అనుమానం విడిచిపెట్టి ఉంటే కనుక ఈ క్షణమే నా దర్శనానికి నేను రాగలుగుతావు. మీ మనస్సు నిండా నాపై భక్తి ప్రేమ కంటే ఎక్కువ అనుమానమే నిండుతుంది కదూ. అంత అనుమానం నీ మదిలో ఉంచుకొని నన్ను ఆరాధించడం వల్ల ఎలాంటి ప్రయోజనం నీకు ఉండదు. సాయి అని పిలుస్తూనే ఉంటావు. నీ కష్టాలను సమస్యలను అన్నీ నాతో పంచుకుంటావు. నేను గమనిస్తున్నాను అని ఎందుకు నమ్మలేకపోతున్నావు? అలాగే నేనున్నాను, నీకు ఏదో ఒకటి తప్పకుండా నీకు కావలసింది నేను అందిస్తానని ఒక పక్క నమ్ముతూనే ఉంటావు. మరి అలాంటప్పుడు నీ కోరిక కూడా ఎందుకు నెరవేర్చలేదని చెప్పు. అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటావు.
బిడ్డలకి ఏమి కావాలో ఈ తల్లికి తెలియదా? కానీ అడిగినవన్నీ ఇస్తూ పోతే వారికి మంచి చెడుల విలువ, అలాగే కష్టం విలువ ఎలా అర్థమవుతుంది? ఏదైనా కానీ మంచి సమయం అంటూ రావాలి అని అంటూ ఉంటారు కదా. అలా వచ్చిన తర్వాత నీవు ఏది చెప్పినా కూడా ఏది ఆగదు. అందుకు దైవానుగ్రహం ఎంత ముఖ్యమో నువ్వు నాపై ఉంచేటువంటి నమ్మకం కూడా నాకు అంతే ముఖ్యం. ఆహారం కూడా తీసుకుంటూ ఉండు. అలాగే నిద్ర కూడా శరీరానికి చాలా ముఖ్యం కదా. పనిలో పడి ఎక్కువగా దాని అందే శ్రద్ధ చూపిస్తూ నిరంతరం ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ అశ్రద్ధ చేస్తూ ఉన్నావు. ఎందుకంటే ఈ ప్రకృతి నియమం, ప్రకృతి నియమాలు కొన్ని ఉంటాయి. వాటిని పాటిస్తే అందరికీ మంచిది. ఊరంతా పనిచేస్తే కొండంత ఫలితాన్ని ఆశిస్తే లేనిపోనివన్నీ చుట్టుముడతాయి. కాబట్టి నువ్వు మాత్రం ఎక్కువగానే కష్టపడుతున్నావు కదా. మరి ఎందుకు ఇంకా ఎక్కువగా ఆలోచిస్తున్నావు? ఈరోజు నీకు తక్కువగా లాభం రావచ్చు. ముందు ముందు రోజులలో అది నీకు గొప్ప జీవనాధారంతో మారిపోతుంది. మీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో ఇక మరొకటి ఏది ఉండబోదు. నీకు ఈ సాయి దృఢమైనటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని, వ్యక్తిని ఇవ్వబోతున్నాడు అని అర్థం. సంపాదించండి. సమర్థవంతంగా ఎదుర్కొన్న వారి జీవితంలో తప్పకుండా ఎదుగుతారు. కాబట్టి నీవు నీకు వచ్చినటువంటి ఆపదలను చూస్తే భయపడనాల్సిన అవసరం లేదు. భయపడితే అవి ఇంకా ఇంకా భారంగా మారిపోతాయి. నాకు కావలసిందంటూ ఏదీ లేదు. మీరు ఉండి ప్రేమ తప్ప. మీ నుండి ప్రేమ ఒకటే నేను ఆశిస్తాను. అలాగే మీరు అడిగింది నేను తప్పకుండా నెరవేరుస్తాను అన్నటువంటి నమ్మకంతో ఈ జన్మలోనే కాదు ప్రతి జన్మలోనూ మన బంధం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. నా భక్తులపై నా దీవెనలు ఎల్లప్పుడూ, అందులో ఎలాంటి భేద భావం, ధనిక, కుల, మత ఇలాంటి ఏవి ఉండవు. ఎప్పుడు కూడా అందరినీ నేను సమానంగా స్వీకరిస్తాను. ఈ సాయి మిమ్మల్ని ఎవరి ముందు కూడా తల వంచేటువంటి పరిస్థితి రానివ్వడు. అలాగే నువ్వు నీ కుటుంబం, నీ కుటుంబ పోషణకు నీ సొంత ఖర్చులు కూడా తగ్గించుకుంటూ వస్తున్నావు. తగ్గి తగ్గించుకోవాలన్న ఆలోచన నుండి బయటపడాలి. ఎలా అయినా సరే ఎదురు చూసేటువంటి ఖర్చు అవుతూనే ఉంటుంది కదా. సాయిని ఎప్పుడూ నామస్మరణ చేసుకుంటూ ఉండు. సాయిని స్మరిస్తూ దానం చెయ్యి. అంతకు పదింతల లాభం నీ వాకిట ముందు నిలిచేలాగా చేస్తాడు. ఇంత గొప్ప లాభం నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఇంకా ఎందుకు అనుమానాలు? కాబట్టి నీ మనసులో ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. అయితే అది నీది, నీకు దక్కనిది అంటూ మాత్రం దానిని వదిలిపెట్టవద్దు. పట్టుదలతో, ప్రేమతో తప్పకుండా దక్కించుకోవాలి. దాని జోలికి ఒకవేళ దక్కలేదు అని మనకు అనిపిస్తే దానికి జోలికి వెళ్ళవద్దు. చిరునవ్వుతో పక్కకు తప్పుకోవడం చాలా మంచిది. అది వస్తువైనా బ వస్తువైనా బంధమైనా అదే నువ్వు చేయవలసింది. నీ పని ఎంతో ఏ దృష్టి సాధించడం. నీ పనిపై ముందుగా నువ్వు దృష్టిని నిలపాలి. ఎందుకు పనికి రానివారు అని నిన్ను కించపరిచిన వారు నీ వెంట తెలియపరచడం నీ వ్యక్తిత్వాన్ని నీవే దెబ్బ తీసుకునేలాగా, నీకు నువ్వేలాగా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే, వారి ముందు అలా దుఃఖంతో ఉంటే వారికి నువ్వే చేతులారా ప్రశ్నించినట్లు అవుతావు. ఆ పనిని దైవంగా భావించావు కదా, మరి దాని అందే శ్రద్ధ ఉంచు. జీవితం అంతా సంతోషమయమవుతుంది. బాధ్యత అయితే ఆ జీవితం బానిసత్వంగా మారుతుంది. నిన్ను ఎదగాలి చే ఎదగాలి అని అనుకుంటున్న వారు నీ మిత్రులు అవుతారు. నువ్వు ఎప్పుడైనా పాతాళానికి తొక్కాలనుకుంటే వాళ్ళు నీకు ఖచ్చితంగా శత్రువులే అవుతారు. కాబట్టి అప్పులు చేసి మరీ గొప్పగా బ్రతికేయచ్చేమో నువ్వు సరే, గొప్పగా గౌరవంగా బ్రతకడం చాలా మేలు కదా. అలాగే నీ అవసరం ఉన్నంత వరకు నీ చుట్టూ వచ్చి నిన్ను రోగర్తలతో ముంచేస్తారు. వారి అవసరం తీరిన తర్వాత తర్వాత చేసినటువంటి కనీసం మంచిని కూడా మర్చిపోతారు. కాబట్టి నువ్వు మర్చిపోయి కూడా నీకు తలపెట్టాలని నిన్ను కించపరుస్తూ ఆనందిస్తూ ఉంటారు. అలా వారిని చూస్తూ కాలం మాత్రం ఊరుకుంటుందని అనుకోకు. తప్పకుండా వారికి బుద్ధి చెప్తుంది. అలాగే అసలు సహించరు. కాబట్టి వారి గురించి నువ్వేమీ ఆలోచించవలసిన అవసరం లేదు. ధర్మం అనేది ఎప్పుడు కూడా అందరికీ సమానంగా ఉంటుంది. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఇతరులు చేసేటువంటి కీడుని నువ్వు ఎప్పటికీ పట్టించుకోవద్దు. ఎవరి కర్మను వాళ్ళకు అనుభవించక తప్పదు కదా. ఖచ్చితంగా నీ జీవితంలో ఉన్నటువంటి సంతోషాలన్నింటినీ, బాధలన్నీ కూడా నేను గమనిస్తూనే ఉంటాను. అన్నీ గమనిస్తూనే ఉంటాను. నీకు ఇప్పటి నుంచి శుభ ఘడియలు ప్రారంభమయ్యాయి అని చెప్పడానికి నేను ఈ సందేశం ద్వారా వచ్చాను. ఎప్పుడు కూడా జీవితంలో సంతోషంగా ఉంటూ జీవితాన్ని సుఖమయం చేసుకుంటూ ఎప్పుడు నువ్వు ఆనందంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు తెలుపుకుంటూ ఉంటాను అని బాబాగారు అయితే మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం మనకు ముందుకైతే వచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం అందరికీ నచ్చింటే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.